చిల్లకూరు మండలంలోని తూర్పు కనుపూరు గ్రామంలో కొలువైయున్న శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి ఆలయంలో జాతర నిర్వహణకు సంబంధించి అధికారులు, పాలక మండలి సభ్యులు కలిసి వేలం పాటలు నిర్వహించారు. ఈ వేలంలో పలువురు వ్యాపారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఆలయ ఈవో నవీన్ కుమార్ మాట్లాడుతూ, శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి సోదరి పోలేరమ్మ జాతర ఉగాది పండుగకు ముందు మంగళవారం నుండి నాలుగు రోజుల పాటు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందన్నారు. ఈ క్రమంలో భాగంగానే ఈ ఏడాది జాతరను వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. జాతరలో అమ్మవారి దర్శనానికి ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుండి అధిక సంఖ్యలో భక్తులు వస్తారని, అధికారులకు అందరూ సహకరించాలని ఆయన వివరించారు.
తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం తూర్పు కనుపూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఈ సంవత్సరం మార్చి ఇరవై ఐదో తేదీ నుండి ఇరవై ఎనిమిదో తేదీ వరకు జాతర మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ జాతర నిర్వహణకు సంబంధించి అనేక రకాలైనటువంటి లైసెన్సులకు, లీజు హక్కులకు గాను వేలంపాటలు నిర్వహించడం జరిగింది. ఈ వేలంపాటలలో గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం చాలా ఐటమ్స్కు ఇన్కమ్ బాగా పెరిగింది. ఇకపోతే కొన్ని ఐటమ్స్కు సంబంధించి దరఖాస్తుదారులు ఎవరు ముందుకు రాని కారణంగా వాయిదా వేయడం జరిగింది. మార్చి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ నాలుగు రోజుల్లో ముత్యాలమ్మ జాతర మహోత్సవానికి మన రాష్ట్రం నుంచే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ తదితర రాష్ట్రాల నుంచి లక్షలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. కావున అమ్మవారి జాతర మహోత్సవాన్ని తిలకించి ఆశీర్వాదం, అమ్మవారి ఆశీర్వాదం పొందవలసిందిగా.